హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరూ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇదైతే దేశపు ఎద్దులు అనమాట. దేశపు ఎద్దుల యొక్క కాడి సూపర్ అయితే ఉంది. అయితే వీటి యొక్క ధరల విశేషాలు రైతుతో అడిగి తెలుసుకుందాం. మీరు ఎద్దులు వెనక భాగం నుంచి చూడొచ్చు, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. అయితే మరిన్ని వివరాలు, వీటి యొక్క ధరల విశేషాలు, అదేవిధంగా రైతు ఎక్కడి నుంచి వచ్చారో పూర్తిగా రైతు ద్వారానే అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా మంది?
తుమ్మలు.
తుమ్మలవీడు. ఏం ధర చెప్పినామన్నా?
1.50.
1.50 అడిగారన్నా ఎవరన్నా?
అడుగుతారు.
ఎంతకు అడుగుతున్నారన్నా?
30 లోపల చెప్తాను.
30 లోపల అడుగుతున్నారు. మరి ఎంతకైతే ఇస్తారన్నా?
30 పైన.
30 పైనే. పళ్ళ విషయం ఎట్లన్నా?
కడమల.
అన్నీ తీసినాయి.
అనేసి.
సెల్ నెంబర్ చెప్పన్నా ఒకసారి.
91.
91.
82.
82.
71.
71.
84.
84.
96.
96 లాస్ట్కి. మరి ఇది ఫ్రెండ్స్, దేశపు ఎద్దులు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ మీకు ఆసక్తికరంగా ఉంటే, మీకు ఇంట్రెస్ట్ అనుకుంటే ఖచ్చితంగా రైతుతో కాంటాక్ట్ అయ్యి మరిన్ని పూర్తి విషయాలు తెలుసుకొని ఈ ఎద్దులను కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రస్తుతం ఈ ఎద్దులు ఎక్కడున్నా కానీ రైతుతో మీరు కాంటాక్ట్ అయితే రైతు మరిన్ని పూర్తి విషయాలు మీకు చెప్పేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఎద్దులు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఇంకా వేరే రైతున్న దగ్గర వెళ్ళి అక్కడ ఉండేటువంటి దేశపు ఎద్దుల యొక్క లేదు, ఇది కొర్ల జాతికి సంబంధించినటువంటివి కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి అనమాట. మరి వీటి యొక్క ధరల విశేషాలు, అదేవిధంగా రైతు ఎక్కడి నుంచి వచ్చారనేటువంటి పూర్తి వివరాలు రైతు ద్వారానే అడిగి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేద్దాం. మీరు చూడొచ్చు అనమాట, ఎద్దులు అయితే ఇవి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. మరి వ్యాపారస్తులు కూడా వచ్చి అడుగుతున్నారు, బేరాలు అయితే అడుగుతున్నారు. ఎంత అడుగుతున్నారో చూడండి. అదేవిధంగా రైతుతో కూడా డైరెక్ట్ గా కూడా కనుక్కుందాం మనం ధరల విశేషాలు, అదేవిధంగా ఈ ఎద్దుల యొక్క పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం.
ఈత చెప్పి మరి ఏమన్నా?
ఎవరన్నా మంది?
తుమ్మలు పెడానా.
తుమ్మలవీడు. ఏం ధర చెప్పినా ఉన్నా కాడిపైన?
1.45.
1 45.
45.
అడిగారన్నా ఎవరన్నా?
ఆడతారన్న.
ఎంతకు అడుగుతున్నారన్నా?
25 కడతారన్న.
1.25 అడుగుతున్నారు. మీరు ఎంతకైతే ఇస్తారు?
35 చెప్పింది నాకు.
35 లాస్ట్. సెల్ నెంబర్ చెప్పండి ఒకసారి.
9347.
9347.
53.
53.
51 19.
51 లాస్ట్కి 19. పేరన్నా మీ పేరు?
చంద్ర.
చంద్ర.
పా, ఇక్కడ చూస్తాం పా.
అడిగిపో, వద్దని పట్టుకో.
ఇక వేరే రైతన్న దగ్గర వెళ్ళి అక్కడ ఉండేటువంటి ధరల విశేషాలు అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, దేశపు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. ధరల విశేషాలు రైతుతో అడిగి మరిన్ని పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఏ ఊరన్న మంది?
మరకటనా.
మరకట. ఏం ధర చెప్పినావన్న కాడి పైన?
1.35.
1.35. ఎవరన్నా అడుగుతున్నారన్నా?
అడుగుతాను.
అడుగుతున్నారు.
ఎంతకన్నా?
15కి అడుగుతున్నారు.
1.15.
15, 1.15. మరి అదే ఫిక్స్ రేట్ అన్న మీది?
లేదు లేదు,
ఇంకా ఉండాలన్నా.
ఏమన్నా తగ్గే అవకాశాలు ఉంటాయా?
20 పైన తీస్తామన్న.
తగ్గు 20 పైన.
సెల్ నెంబర్ చెప్పను ఒకసారి.
9 000 98 43 61.
9 000 98 43 లాస్ట్కి 61.
చూడు, ఇలా మంచిగా చూసుకోవచ్చుకుని.
మరి ఇది ఫ్రెండ్స్ విశేషం. ఈ ఎద్దులు ఒకవేళ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా రైతుతో డైరెక్ట్ గా కాంటాక్ట్ అయ్యి మరిన్ని విషయాలు అయితే తెలుసుకోండి. అదేవిధంగా వేరే రైతన్న దగ్గర వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఎద్దుల యొక్క ధరలు మనం తెలుసుకుందాం. మీరు చూడొచ్చు అనమాట, ఇక్కడ భారీ సైజులో అయితే ఎద్దులు కనిపిస్తున్నాయి. ఈ ఎద్దుల యొక్క ధరల విశేషాలు ఇప్పుడు రైతన్నతోనే అడిగి తెలుసుకుందాం. ఏ ఊరన్నా మంది?
ఇస్తే నాగలాపురం.
అన్న?
సంత నాగలాపురం.
సంత నాగలాపురం. ఏం ధర చెప్పినావన్నా?
1.35.
1.35. అడుగుతున్నారన్నా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకు అడుగుతున్నారన్నా?
20 లోపల అడుగుతారు.
అన్నా?
20 లోపల.
20 లోపల అడుగుతున్నారు. పళ్ళ విషయం ఎట్లన్నా? అన్నా పళ్ళ విషయం ఎట్లా?
హోటలా? ఆరు బళ్ళు.
6 పళ్ళతో ఉన్నాయి. సెల్ నెంబర్ చెప్పన్నా.
సెల్ నెంబర్ నాది స్విచ్ పడింది, పోయింది సెల్.
నోటెడ్ లేదా?
లేదు.
మీతో ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.